ప్రేమ తుదిలేని ఆకాశము, మన ప్రేమ తుదిలేని ఆకాశము, ఇక కళ్యాణ వైభోగమే, శ్రీరామ కళ్యాణమే, మన కళ్యాణ వైభోగ. ఆనందంగా వారి దాంపత్య జీవితం మొదలైంది భక్తులారా. పెళ్లి చేసేటప్పుడు బాగా ఆలోచించి ఏడు తరాలు అటు ఇటు చూసి పిల్లనిచ్చి పెళ్లి చేయాలి, ఈడు జోడు బాగుండాలి. చాలా చక్కగా వారికి అన్యోన్యమైన దాంపత్యం మొదలైంది. భార్యను వెంట పెట్టుకుని బయలుదేరి రాజ్యానికి చేరుకున్నాడు. తెల్లవారగానే రాజ్యంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మహారాజుకు వివాహం జరిగింది, మహారాణి గారు వచ్చారని చెప్పి చాలా సంతోషించినారు భక్తులారా. వైభవోపేతముగా వారికి కావలసిన ఏర్పాట్లన్నీ కూడా చేశారు. బ్రహ్మాండముగా రోజులు గడిచిపోతున్నాయి. అట్లాంటి సందర్భంలో శంతను మహారాజు గారి కారణము చేత ఈ యొక్క జాహ్నవీదేవి గర్భమును ధరించింది భక్తులారా. కడుపుతో ఉన్న ఆడవాళ్లకు భలే కోరికలు ఉంటాయట, రకరకాల కోరికలు. చక్కగా కొంతమంది ఈ నున్నగా ఉండే మట్టి తినేస్తూ ఉంటారు చూడండి కడుపుతో ఉంటే. ఇంకొంతమంది గోడకి ఉండే సున్నం అంతా గోక్కొని తినేస్తూ ఉంటారు. ఇంకొంతమంది బియ్యంలో ఉండే రాళ్ళన్నీ ఏరుకొని తినేస్తూ ఉంటారు. ఇక్కడ దాకా పర్వాలేదు. ఇంకొంతమంది పొయ్యి మండుతూ ఉంటే ఒక కట్టె తీసేస్తే నీళ్లు చల్లి ఆ వేడి వేడిగా ఉండే ఉడుకుడుకు బొగ్గులన్నీ తినేస్తారు. అట్లా ఉడుకు బొగ్గులు తినే వాళ్ళకు మాత్రం భలే ఎర్రగా పుడతారు బిడ్డలు, ఎల్లుంగుడ్డు పిల్లల్లాగా. అయితే మహారాణి గారు కాలు కింద పెట్టనీయకుండా పరిచర్యలు చేస్తున్నారు సేవకులు. ఏ సమయానికి ఏం కావాలో చూసుకుంటున్నారు. చక్కగా రోజులు గడిచిపోతున్నాయి, నవమాసాలు నిండుతున్నాయి. చక్కనైనటువంటి శుభ సందర్భంలో కర్పూరం వెలిగించి కర్పూరం. కృష్ణాపురం వాస్తవ్యులు ఎం శివముని గారండి టీచర్ గారు, ఎం సోమలత గారు, వాళ్ళ కుమార్తెలు వి భవ్య గారు, వారి అల్లుడైనటువంటి వి రూపరాజేష్ గారు, వారి మనవడు పీయూష్ సాధక్, మరి వారు ఈ పుణ్యకాలఘట్టంలో అమ్మవారి యొక్క ఆలయానికి గాను పదివేల పదహారు రూపాయలు, దాస్ గారికి వంద రూపాయలు కానుకలు సమర్పించారు. వారికి సర్వదా సదా తోడు నీడగా ఉండి చల్లగా కాచి రక్షించి ఆశీర్వదించాలని చెప్పి జగన్మాత ద్రౌపది అమ్మవారిని కోరుకుంటూ, అదేవిధంగా కొమ్మిరెడ్డి గారి పల్లె వాస్తవ్యులు గొల్ల రామయ్య గారి కుమార్తె చిట్టమ్మ గారండి, వారి మనవడు కేశవులు గారు, మనవరాలు హరితి గారు, హరిత గారు, మరి వారు ఈ పుణ్యకాలఘట్టంలో గుడికి గాను పదహైదు లీటర్ల నూనె, పూలమాల, పసుపు, కుంకుమ, జాకెట్టు, కర్పూరము, కడ్డీలు సమర్పించారు. వారికి అమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులు ఎల్లవెల్ల కలగాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా మొగరాల వాస్తవ్యులు పి ఆనందయ్య గారండి, వాళ్ళ అమ్మగారి జ్ఞాపకార్థకముగా గుడికి ఐదు వందల రూపాయల కానుకలు సమర్పించారు. ఐదు వందలు. వారిని కూడా సర్వదా సదా తోడు నీడగా ఉండి చల్లగా కాచి రక్షించి ఆశీర్వదించుగాక. నవమాసాలు నిండినాయి భక్తులారా. వైభవోపేతముగా చక్కనైనటువంటి శుభ సందర్భములో ప్రసవ వేదన అనుభవించి మహారాణి గారు పండంటి మగబిడ్డకు జన్మనిచ్చినారు. జయ శ్రీమద్ రమారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, రాధికారమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మహారాజా మహారాజా యువరాజా వారు జన్మించారండి అన్నారు. అనగానే పరుగు పరుగున భార్యా బిడ్డలను చూడాలి అనేటటువంటి యొక్క ఉద్దేశం చేత పురిటి ఇంటికి చేరుకున్నారు మహారాజు గారు. ఆ సమయానికి అప్పుడే పుట్టినటువంటి నసికందును, కనులు కూడా తెరవనటువంటి ఆ చిరుత పాపను తీసుకుని అలా పొత్తిళ్లలో పెట్టుకుని, రక్తపు ముద్ద రక్తపు ముద్దలాగా ఉన్నాడట. రక్తపు తడి కూడా ఇంకా ఆరలేదు బిడ్డ పైన. ఆ బిడ్డనట్లా పొత్తిళ్ళలో పెట్టుకుని మేలి ముసుగు సవరించుకుని పురిటి ఇంటిలో ఉండవలసినటువంటి ఆ యొక్క బాలింతరాలైనటువంటి ఆమె గడప దాటి అడుగు బయటకు పెట్టింది భక్తులారా. ఆశ్చర్యపోయాడు మహారాజు. భర్తను చూచి కూడా చూడనట్లు నిరాకరించి ఆ బిడ్డను తీసుకుని బయలుదేరి వెళ్ళిపోతుంది. జాహ్నవి ఎక్కడికి వెడుతున్నావని అడగాలనుకున్నాడు. కానీ ఆ రోజు ఏం చెప్పింది? నేనేం చేసినా, నేను ఎలా చేసినా, నేను ఏం మాట్లాడినా నువ్వు ఎదురు మాట్లాడకూడదు. పొరపాటున మాట్లాడావా ఇక నీ గతి నీది, నా గతి నాది. ఆ రోజే చెప్పింది ఆయమ్మ. ఇప్పుడు అడిగామా పోతే పోతాడు, బిడ్డను ఎక్కడికి తీసుకెడుతుందో. బిడ్డలు పోతే ఎంతమంది అయినా పెడతారు, భార్య పోతే మరలా భార్య దొరికినా కూడా జాహ్నవి అంతటి ప్రేమమూర్తి కాదు కదా అని చెప్పి ఆమెనే వెంబడిస్తున్నాడట. అలా చాలా దూరం నడుచుకుని వచ్చి గలగల ప్రవహిస్తున్నటువంటి గంగా నదిలో ఒకసారి ఆ బిడ్డనట్లా నీళ్ళల్లో ముంచి పట్టుకున్నది భక్తులారు. అలా ముంచగానే బుడబుడ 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 శబ్దం వేసుకుంటూ కాళ్ళు చేతులు విదుల్చుకుంటూ ఊపిరి ఆడకుండా నీళ్ళల్లోనే ప్రాణాలు వదిలిపెట్టేశాడు అప్పుడే పుట్టిన ఆ పసిబిడ్డ. జై శ్రీమద్ రమారమణ గోవింద. మరణించినటువంటి ఆ బిడ్డను అవతలకు విసిరి పారేసింది. ఎదురుగా ఉన్న భర్తను చూసి కూడా చూడమంత నిరాకరించి బయలుదేరి రాజ్యానికి వచ్చేసింది. జాహ్నవి, ఆ బిడ్డని ఏం చేశావు అని చెప్పి ఈయన అడగలేదు, బిడ్డ ఏమైపోయాడని ఈమె చెప్పలేదు. మరలా యథావిధిగా వివాహం జరిగిన కొత్తలో ఎంత సంతోషంగా ఉన్నారో అదేవిధంగా భర్తతో ఆనందంగా కాలం గడుపుతోంది. అట్లా రోజులు గడిచిపోతున్నాయి భక్తులారా. వరుణాది వస్తువుల వనితకు పుత్రులై పుట్టుచునుండా అప్పలది వారు పుట్టిన ఎప్పుడే గుంపోయి జలాంతరముందుగదంగే. ఆ ఆ ఒకరు కాదు, ఇద్దరు కాదు భక్తులారా, వరుసగా ఏడు మంది మగబిడ్డలు జన్మించారు. ఏడు మంది మగబిడ్డలని పుట్టగానే తీసుకుని వెళ్లి గంగా నదిలో ముంచి వాళ్ళ ప్రాణాలు తీసేస్తుంది. ఎంత ఓపిక పట్టాడో చూడండి ఆయన మహానుభావుడు. ఆ రోజుల్లోనా అంత ఓపికగా ఉన్నారు. అదే ఈ రోజుల్లో అయితేనా పెళ్ళాం పోగానే ఇంకొక పెళ్ళాం రెడీ, మగవాడికి ఫుల్ లైసెన్స్. ఆ విధంగా వైభవోపేతముగా ఈ యొక్క ఏడు మంది బిడ్డలు మరణించినారు భక్తులారా. అట్లాంటి ఆ సందర్భంలో చక్కగా ఎనిమిదవ గర్భాన్ని ధరించి ఉంది ఆయమ్మ. ఈ బిడ్డనైనా ఇస్తుందో ఇవ్వదో అని చెప్పి ఆయన ఎదురు చూస్తున్నాడు. అట్లాంటి సందర్భంలో చక్కగా నారం దదాతీతి నారద అన్నారు భక్తులారా. నార నారద మునీంద్రుల వారు నిరంతర హరినామ సంకీర్తన సచ్చరిత్రుడు నారదుడు భగవన్నామగానంతో బయలుదేరి వస్తున్నాడు భక్తులారా. నారాయణ తే నమో నమో, నారాయణ తే నమో నమో భవ నారద సన్నుత నమో నమో, నారాయణ నమో నమో భవ నారద సన్నుత నమో నమో, నారాయణ తే నమో.
నమో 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 నమో. హర హర ముకుంద మాధవ హర నగధర ముకుంద మాధవ గరుడగమన కుంజనాభ హర హర నగధర ముకుంద మాధవ గరుడగమన కుంజనాభ పరమ పురుష భవబంధ విమోచన పరమ పురుష భవబంధ విమోచన నరమృగ శరీర నమో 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 నరమృగ శరీర నమో నమో నారాయణ నమో నమో నారద సన్నుత నమో నమో నారాయణ తే నమో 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 నమో. ఆదిదేవ సకలాగమ పూజిత ఆదిదేవ సకలాగమ పూజిత యాదవ కుల మోహన రూప యాదవ కుల మోహన రూప వేదోధర తిరువేంకటనాయక వేదోధర తిరువేంకటనాయక వేదోధర తిరువేంకటనాయక నాద ప్రియతే నమో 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 నాద ప్రియతే నమో నమో నారాయణ నమో నమో నారద సన్నుత నమో నమో నారాయణ నమో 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 నమో. ఆ ప్రకారముగా బయలుదేరి నారద మునీంద్రుల వారు ఆ రాజ్యానికి చేరుకున్నారు. అతిథి దేవో భవ అన్నారు భక్తులారా. ఇంటికి వచ్చినటువంటి అతిథులను ఆదరించి గౌరవించడంలోనే ఆ ఇంటి మర్యాద అంతా అర్థమైపోతుంది. వచ్చినటువంటి నారద మునీంద్రుల వారికి ఘన స్వాగత సత్కారాలు పలికారు. నయనా విచారగ్రస్తుడై ఉన్నాడట ఆ యొక్క శంతన మహారాజు గారు. ఆ సమయంలో నారదుల వారు అన్నారు, శంతన మహారాజా, వివాహవంతుడు అయినవాట కదా, ఒకరు కాదు ఇద్దరు కాదు, ఏడుగురు మగబిడ్డలు జన్మించారట కదా, ఎంత అదృష్టవంతుడవయ్యా. కనీసం ఇద్దరు ముగ్గురు పుట్టిన తర్వాత ఒక ఆడబిడ్డ పుట్టాలి కదా, అట్లా కాకుండా వరుస పెట్టి ఏడుగురు మగపిల్లలు జన్మించారట కదా, ఏది ఒక్కసారి నీ భార్య బిడ్డలు ఇలా పిలు, వాళ్ళని చూసి ఆశీర్వదించి పెడతాను అన్నాడు. అనగానే గొల్లున ఏడుస్తూ పాదాల పైన పడిపోయాడు. స్వామి, ఏడుగురు మగబిడ్డలు పుట్టిన మాట నిజమే కాదు, పుట్టినటువంటి వారందరినీ తీసుకుని వెళ్ళి నదిలో ముంచి వాళ్ళ ప్రాణాలు తీసేసింది. ఈ ఎనిమిదవసారి గర్భంగా ఉందయ్యా, ఈ బిడ్డనైనా నాకు ఇస్తుందో లేదో అని చెప్పి చాలా దిగులుగా ఉంది స్వామి అన్నాడు. నాయనా, ఒక ఆడదాని పైన ఉన్నటువంటి మోహము చేత కామము చేత ఈనాడు నీవు ఏడుగురు బిడ్డల్ని శిశుహత్య మహాపాతకం అన్నారు కదా, ఏడు మంది మగబిడ్డల్ని చంపితే కూడా ఇంకా నువ్వేమి మాట్లాడలేదంటే నిన్నేమన్నాడు? పౌరుషానికి ఆలవాలమైనటువంటి మీ ఈ కురువంశము నీతో అంతరించిపోవలసిందేనా? వెళ్ళు, ఈసారి పుట్టేటటువంటి ఆ బిడ్డనైనా రక్షించుకో, ఈసారి పుట్టేటటువంటి ఆ బిడ్డనైనా కాపాడుకో అని చెప్పి ఎప్పుడైతే అన్నాడో నిజమే కదా అనుకున్నాడు. ఈయన బాగా తెలుసు ఎప్పుడెక్కడ ఎవరెవరికి ఎలా పెట్టేయాలో. ఏడు మంది మగబిడ్డలు పుట్టేదాకా చెప్పలేదు, ఈ ఎనిమిదవ బిడ్డ పుట్టేటప్పుడు చెప్పాడు, నాయనా వెళ్ళు, ఈ బిడ్డనైనా రక్షించుకో, ఈ బిడ్డనైనా కాపాడుకో, ఈ వంశాన్ని నిలబెట్టుకో. ఆడదాని మాటలకు ఎదురు చెప్పకపోవడం ఏమిటయ్యా, మగాడివై ఉండి నీ వంశం నిర్వంశం అయిపోతుంది, వెళ్ళు అన్నాడు. నిజమే కదా అనుకున్నాడు ఈయన. పెద్దగా ప్రసవ వేదన అనుభవిస్తున్నారు మహారాణి గారు. రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ ఈ యొక్క ప్రజలు ఈ అమ్మ బిడ్డను కనడము సరే, ఆ బిడ్డను తీసుకెళ్లి చంపేయడము సరే, ఎంతమందిని కంటుంది, ఎంతమందిని చంపుతుంది, ఈమెకి ఇది మామూలే అని చెప్పి అందరూ కూడా అనుకుంటున్నారు. ఆ సమయానికి అష్టమ గర్భవాస సంజాతుడై చక్కగా దేవదూతములు భోరున మ్రోగుచుండగా వైభవముగా పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది జాహ్నవీదేవి భక్తులారు. జై శ్రీమద్ రమారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. భక్తులారా, ఆ పిల్లవాడు అట్లా జన్మించగానే మహారాజా మహారాజా యువరాజా వారు జన్మించారండి అన్నారు. అనగానే పరుగు పరుగున బయలుదేరి వచ్చాడు. అప్పటికే యథావిధిగా రక్తపు ముద్దలాగా ఉన్నటువంటి ఆ బిడ్డను పొత్తిళ్లలో పెట్టుకుని మేలి ముసుగు సవరించుకుని పురిటి ఇంటి గడప దాటి అడుగు బయటకు పెట్టింది ఆ జాహ్నవీదేవి. వచ్చేస్తారు ఈ నాగమేఘాల మీద. జాహ్నవి ఆగు, ఈ బిడ్డను తీసుకుని ఒక్క అడుగు కూడా ముందుకు వేయడానికి వీల్లేదు, నిలు అని ఆ భార్యను నిలువరించి అంటాడట జాహ్నవి, కొడుకులన్నే దూర మడియంచితివి ఘోరమేమి సుతఘాతిని వైతివి, కొడుకులన్నే దూర మడియించితివి ఘోరమేమి సుతఘాతిని వైతివి, కొడుకులన్నే దూర మడియించితివి. కడుపార కన్న బుడుదల జలముల వరవై వరని చేతులెత్తావే, కడుపార కన్న బుడుదల జలముల వరవై వరని చేతులెత్తావే, సమయ భంగమున కోడిని చేయు సాహసము నివారింపగానై, సమయ భంగమున కోడిని చేయు సాహసము నివారింపగని అమరవేణి బాలార్క తేజుని బాలుడైన ప్రతిజ్ఞ నేడు, కొడుకులనే దొర్ర మరియచితివి ఘోరమేమి సుతగాతిని సంతతికై గావింతురు కాంతలు పుణ్యవ్రతాధికములు ఎంతయో. సంతతికై గావింతురు కాంతలు పుణ్యవ్రతాధికములెంతయో. నీ వంతున కన్న కుమారులనంతముగా వింతురే. జనాంతరమందున ఆ జాహ్నవి, సంతానము కావాలి అని, సంతానవతులు కావాలి అని అమ్మా అని పిలిపించుకోవాలని ఆడవారు ఎన్నో నోములు నోస్తారు, ఎన్నో వ్రతాలు చేస్తారు, ఎన్నో పుణ్య కార్యక్రమాలు ఆచరించి ఎన్నో మొక్కులు మొక్కితే గాని సంతానం కలగదే. అలాంటిది భగవంతుని అనుగ్రహము చేత ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏడుగురు మగబిడ్డల్ని తీసుకుని వెళ్ళి మనకు ప్రసాదించిన ఆ బిడ్డల్ని తీసుకుని వెళ్ళి గంగలో ముంచి వాళ్ళ ప్రాణాలు తీసేస్తావు. ఇంకా నీ కడుపు చల్లారలేదా? నీవు ఎవరని కానీ, ఎక్కడి నుంచి వచ్చావని కానీ, నీ వివరాలు ఏమిటని కానీ మాట మాత్రమైనా నిన్ను అడగకుండా వివాహం చేసుకున్నందుకు నీవు నాకు ఇచ్చేటటువంటి బహుమానము ఇదియా? ఆగు, ఈ బిడ్డను తీసుకుని ఒక్క అడుగు కూడా ముందుకు వేయడానికి వీల్లేదు. మర్యాదగా నా బిడ్డను ఎలా ఇవ్వు. దేవి, అప్పుడే పుట్టిన బాల భాస్కరణ విధమ్మను ఉదయార్క తేజుని పోలి ముద్దులు మూట కట్టడి ఈ బసి బిడ్డను చంపాలి అంటే నీకు చేతులు ఎట్లా ఆడుతున్నాయి? నా రాక్షసకాంతలు కూడా ఇంత ఘోరాన్ని, ఇంత పాతుకాన్ని ఆచరించలేరు. కడుపున పుట్టిన బిడ్డకు చిన్న గాయమైతేనే తల్లి ప్రాణము తల్లడిల్లిపోతుంది కదా. అలాంటిది నీ చేత్తో నీవే చంపి వాళ్ళ ఉసురు పెట్టుకుంటావా? నీలో నా బిడ్డను ఇలా ఇవ్వు అని చెప్పి ఆమె చేతుల్లో ఉన్నటువంటి ఆ బిడ్డను బలవంతంగా లాక్కున్నాడు శంతన మహారాజుగా. నిర్ఘాంతపోయింది జాహ్నవీదేవి. స్వామి, ఎంత పొరపాటు చేస్తారని ఎంత తొందరపడ్డారు స్వామి. ఈ బిడ్డను తీసుకుని నేను మీ దగ్గరకే వస్తున్నానండి. ఇంతలో ఇంత.